అసలు పస్కా పండుగ అంటే ఏమిటి? దానిని మనం ఎందుకు ఆచరించాలి? పస్కా పండుగ మనం ఆచరించాల్సిన అవసరం లేదు. పస్కా పండుగ ప్రభు అయిన యేసుక్రీస్తులో సంపూర్ణం అయిపోయింది. పస్కా పండుగ ఎందుకు చేస్తారు అని అంటే, పులియని రొట్టెల పండుగ మరియు పస్కా పండుగ అనేది ఇశ్రాయేలీయులు కనాను దేశమునకు ప్రవేశించాలి. దేవుడు ఇశ్రాయేలీయులను ఊరకనే ఉండి వారు చూస్తూ ఉండగా రక్షణను ఇచ్చాడు. వీరి ప్రమేయం లేకుండా యుద్ధము యెహోవాదే అంటూ ఒక్క బాణము వేయకుండా, ఒక్క కత్తి తిప్పకుండా వారిని ఐగుప్తు చెరలో నుంచి విడిపించాడు. అందుకు దేవుడు ఇచ్చిన ఆజ్ఞ ఏమిటి అని అంటే, మీరు నేను మీకు ఇచ్చు దేశంలో ప్రవేశించిన తర్వాత మీరు మీ పిల్లలకు, మీ పిల్లల పిల్లలకు, వారి పిల్లల పిల్లల పిల్లలకు నేను చేసిన ఆశ్చర్య కార్యములు మీకు తెలియనట్లుగా, వారికి గుర్తుండునట్లుగా ఈ కట్టడలను ఆచరించండి, ఈ పండుగలను ఆచరించండి అని కొన్ని పండుగలు ఇచ్చాడు. కోతకాలపు పండుగ, పులియని రొట్టెల పండుగ, తర్వాత గుడారముల పండుగ, పస్కా పండుగ, ఆ తర్వాత పెంతెకోస్తు పండుగ. ఇవన్నీ కూడా పండుగలు. ఈ పండుగలన్నీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తులో సంపూర్ణమైపోయాయి. రొట్టెల పండుగ, పస్కా పండుగ. పస్కా పండుగలో వధించినటువంటి గొర్రె పిల్లను వారు వండుకొని తింటారు. ఆ పండుగ ప్రభు అయిన యేసుక్రీస్తుకు సూచన. అలాగే మిగిలిన పండుగలన్నీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తుకు సూచన. కాబట్టి పండుగలు మనము ప్రత్యేకంగా బైబిల్లో చెప్పినటువంటి పండుగలు ఆచరించాల్సిన అవసరం లేదు. ఎందుకు అనంటే ఇవన్నీ కూడా కలుగబోవు రక్షణకు సూచనలు. మనకు రక్షణ కలిగింది, కలిగిందా లేదా? ప్రభు అయిన యేసుక్రీస్తునందు మనకు విశ్రాంతి లేక రక్షణ వచ్చేసింది. కాబట్టి రక్షణకు సూచనమైనటువంటి పండుగలను జరపాల్సిన అవసరం లేదు. ఓకేనా?